హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి తమలపాకులతోనే రైస్ చేసిన, బాగుంది. తమలపాకుల రైస్ అంటే జలుబైనప్పుడు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. తమలపాకులు రెగ్యులర్గా దొరుకుతున్నాయి కదండి, ఈజీగా చేసుకోవచ్చు. ఒక పా ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోండి. ముందుగా శనగపప్పు, ఎండుమిర్చి వేసుకున్నాను, అది ఆప్షన్ నేనండి. పోపు దినుసులు కొంచెం ఉల్లాకు వేసుకున్నాను నేను, ఉల్లాకు లేకపోతే ఉల్లిగడ్డలు వేసుకోవచ్చు. తమలపాకు ఉల్లాకు నూనెలోనే గోలిచ్చిన తర్వాత పచ్చిమిర్చి గిట్ల ఏమి వేయొద్దు, ఇష్టము అది కూడా వేసుకోవచ్చు. కానీ కలర్ఫుల్గా టేస్టీగా తినాలని అనిపిస్తే, జలుబైనప్పుడు కొంచెం కారం కారంగా తినాలనిపిస్తుంది కదండి. అంతే అండి. ఇవన్నీ గోలిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న. ఎల్లిపాయలు కూడా కచ్చపచ్చగా దంచేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేను మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా, అది ఆప్షన్ నేనండి. ఎల్లిపాయలు వేసుకోవచ్చు మంచిగా. తర్వాత నువ్వుల పొడి, ఉప్పు, కారం అన్నీ. నువ్వుల పొడి వేసుకోండి, క్రిస్పీ టేస్ట్ కోసమే అది కూడా. పల్లీలు వేసుకోవచ్చు పోపులో. మొత్తం ఫ్రైడ్ రైస్ లాగానేనండి, కాకపోతే కొంచెం తమలపాకులు గోలనివ్వాలి. తమలపాకులు గోలిన తర్వాత కరివేపాకులాగా క్రిస్పీగా అవుతాయండి. ఇది పౌడర్ కూడా చేసుకోవచ్చు, నేను వీడియో పెట్టిన. జలుబు ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, మంచిగా. కొంచెం ఎల్లిపాయ ముద్ద ఎక్కువ వేసుకున్నారనుకోండి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ గోలాలి. గోలిన తర్వాత వేడివేడి అన్నం వేసుకోండి. అన్నం చల్లారిందైనా ఏం కాదు, మార్నింగ్ బాక్సులో కలుపుకుంటాం కదా, అందుకని చెప్తున్నాను. ఇద్దరికైతే మూడు ఆకులు వేసుకోండి, నలుగురికైతే ఐదు ఆకులు వేసుకోండి. తమలపాకులు కొంచెం గ్రీన్ కలర్లు ఉన్నాయి వాడుకోండి. అందులో కొంచెం ముదిరినాయి కదా, అందుకనే గ్రీన్ కలర్, మరీ తిక్కు కలర్ అయితే బాగుంటాయి అని. అంతే అండి, సింపుల్గా నువ్వుల పొడి వేసుకున్న తర్వాత కొంచెం మంచిగా నూనెలో గోలనియండి, టేస్ట్ కోసమే. పల్లీలు కూడా వేసుకోవచ్చు, ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఎల్లిపాయల బదులు అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు అది వాడుకోవచ్చు. అంతే అండి, ఇదంతా వేసుకొని కలుపుకోవడమే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. ఫ్రైడ్ రైస్ మాత్రం, తమలపాకుల రైస్ మాత్రం సిమ్లో పెట్టి చేసుకోండి, బాగుంటుంది. అంతే అండి. Thank you for watching.